పన్నెండు వందల ఐదు నలంద బూడిదైపోయింది. ఒకప్పటి జ్ఞాన జ్యోతి ఇప్పుడు నిప్పులు కొలిమిలో ములుగుతోంది. ఆ బూడిద పైన నిలబడి భక్తియార్ ఖిల్జీ గర్వంగా నవ్వాడు. బెంగాల్ మొత్తం అతని పాదాల కింద పడి వణికిపోయింది. ఇక టిబెట్, ఇక చైనా, ఆ దుర్మార్గుడి కలలు ఆకాశాన్ని అంటాయి. కానీ భారత భూమి ఎప్పుడూ దురాక్రమణదారులకు సమాధి అనే సంగతిని అతను మర్చిపోయాడు. కామరూప రాజ్యంలో, అంటే ఇప్పటి అస్సాంలో ఒక సింహం గర్జించినప్పుడు ఆ సింహమే రాజా పృథు. వెదురు అడవులే ఆయన సైన్యానికి కోటలయ్యాయి. బ్రహ్మపుత్ర నది ఆయన ఖడ్గంలాగా పరుగులు తీసింది. ఖిల్జీ సైన్యం వచ్చింది. పదివేలకు పైగా గుర్రాలు, వేలాది కత్తులు, భయంకరమైన యుద్ధ గర్జనలు. కానీ రాజా పృథు సైన్యం మెరుపు దాడికి ఖిల్జీ సైన్యం తట్టుకోలేకపోయింది. వెదురు తోపుల్లోంచి బాణాల వర్షం కురిసింది. కామరూప వీరులు ఉప్పెనలాగా దాడి చేశారు. ఒక్క క్షణంలో పదివేల మంది ఖిల్జీ సైన్యం రక్తపు మడుగులో మునిగిపోయింది. వారి రక్తంతో భూమి తడిసి ముద్దయింది. మిగిలిన వాళ్ళు బ్రహ్మపుత్ర నదిలో కొట్టుకుపోతూ యాల్లా అంటూ హాహాకారాలు చేశారు. రాజా పృథు సైన్యం చేసిన విజయధ్వానాలు బ్రహ్మపుత్ర నది మీదుగా నలుదిక్కులా ప్రతిధ్వనించాయి. దురాక్రమణదారుడు, దురహంకారి భక్తియార్ ఖిల్జీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తన గుర్రం మీద పారిపోయాడు. ఆ ఓటమి అతని గుండెల్లో బాణంలాగా దిగింది. కొద్ది రోజులకి అతను మంచం పట్టాడు. శరీరం అంతా పుండైపోయి, గుండె పగిలిపోయి చివరికి ఒక చీకటి గదిలో ఒంటరిగా చనిపోయాడు. రాజా పృథు కత్తి తాకని శత్రువును కూడా చంపేశాడనే సత్యాన్ని చరిత్ర సగర్వంగా చాటుతోంది. కానీ ఇంతటి ఘన విజయం సాధించిన వీరుడి పేరు ఈ దేశంలో ఎవరైనా గుర్తించుకున్నారా? లేనే లేదు. మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశాన్ని దురాక్రమించుకోవటానికి మన దేశం మీదకి దండెత్తి వచ్చినటువంటి వాడు, అట్లాగే మన విజ్ఞాన భాండాగారమైనటువంటి మన నలంద విశ్వవిద్యాలయాన్ని బూడిద చేసినటువంటి వాడు మన శత్రువు భక్తియార్ ఖిల్జీ పేరిట బీహార్లో భక్తియార్పూర్ అనే నగరం ఇప్పటికీ ఉంది. కానీ అతన్ని ఓడించి భారతమాత నిండు గౌరవాన్ని కాపాడినటువంటి రాజా పృథు పేరు మాత్రం ఈ దేశంలో ఎక్కడ ఒక్క రాయి మీద కూడా లేదు, ఒక్క పాఠ్య పుస్తకంలో కూడా లేదు, ఒక్క రోడ్డుకి ఒక్క విగ్రహానికి కూడా ఆయన పేరు లేదు. ఇదేనా మన కృతజ్ఞత? ఇదేనా మనం చరిత్రని జ్ఞాపకం ఉంచుకునే విధానం? రాజా పృథు, నువ్వు నేలపై పారించిన శత్రువుల రక్తం బ్రహ్మపుత్ర నదిలో కలిసి ఇప్పటికీ ప్రవహిస్తోంది. నీ గర్జన వెదురు అడవుల్లో ఇప్పటికీ ప్రతిధ్వనిస్తోంది. నీ పౌరుష పరాక్రమ గాథ జనుల హృదయాలలో ఇప్పటికీ ఉద్ఘోషిస్తూ ఉంది. భవిష్యత్తులో ఒకరోజు తప్పకుండా ఈ దేశం నీ పేరును గర్వంగా స్మరిస్తుంది. జయ హో పృథురాజా, జయ జయ హో భారతమాత.